మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర జ్యోతిషం అనేటువంటి ఈ వీడియోలో భాగంగా మనం ఈరోజు ప్రతి ఒక్కరూ వారి జీవితంలో లాభాలను ఎలా పొందాలి, లాభము అనేటువంటి ఒక స్థానము వాళ్ళ జాతకంలో ఎలా బలపరుచుకోవాలనేటువంటి విషయాన్ని ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. చాలా సింపుల్గా ఖచ్చితంగా ఫలితాలను ఇచ్చేటువంటి పరిహారాలను నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. 11వ స్థానము ప్రతి ఒక్కరి జాతకంలో వారి యొక్క లగ్నం నుంచి 11వ స్థానము లాభస్థానం అవుతుంది. 11వ స్థానము జీవితంలో ఆశలు, ఆశయాలు, కోరికలు, లక్ష్యాలు, పలానా తినాలనుకుంటున్నా, పలానా చోటుకి వెళ్ళాలనుకుంటున్నా, పలానా డ్రెస్ని వేసుకోవాలనుకుంటున్నా, పలానా సాధించాలనుకుంటున్నా, పలానా స్థాయికి నేను వెళ్ళాలనుకుంటున్నా లాంటివన్నీ కూడా 11వ స్థానమే సూచిస్తుంది. లాభస్థానమే బాగలేకపోతే ఎంత సంపాదించినా వృధానే. కాబట్టి ఈ లాభస్థానాన్ని ఎలా బలపరుచుకోవాలనేటువంటి విషయాన్ని చక్కగా తెలియజేస్తాను, మీరు దీన్ని ఆచరించుకోవచ్చు. మేషరాశి కానీ మేష లగ్నం కానీ లాభస్థానము కుంభమవుతుంది. ఈ కుంభరాశికి అధిపతి శనేశ్వరుడు అవుతాడు. కాబట్టి లాభాధిపతి యొక్క వారం శనివారం రోజు శనిహోరలో నువ్వులతో చేసినటువంటి స్వీట్స్ ఏదైనా సరే మీరు చక్కగా పంచిపెట్టచ్చు. స్నేహితులకు, తెలిసిన వాళ్లకు, పిల్లలకు, ఆలయం వద్ద కూడా మీరు నైవేద్యంగా దాన్ని సమర్పించి పంచవచ్చు. శనిహోరలో పంచాలి, శనివారం శనిహోరలో. అలా పంచుతూ రావడం వల్ల ప్రతి వారం శనివారం అలా మీరు చేస్తూ రావడం వల్ల మీ యొక్క చేస్తున్నటువంటి పనుల్లో లాభాలను మీరు గమనించవచ్చు. ఇది చాలా సులభమైన పరిహారం, మీకు మీరు చేసి చూసుకోవచ్చు. అదేవిధంగా వృషభానికి లాభస్థానము మీనమవుతుంది. మీనము 11వ స్థానం కాబట్టి ఆవు నెయ్యితో చేసినటువంటి, అంటే నేతి మిఠాయిలను, అంటే గురువు అంటే నెయ్యి వస్తుంది కాబట్టి నేతి మిఠాయిలు మీరు గురుహోరలో గురువారం రోజు పంచుతూ రావడం వల్ల వృషభ రాశి వాళ్లకు మీరు చేసే పనుల్లో లాభాలు అనేవి పెరగడాన్ని మీరు చూస్తారు. ఇంట్లో ఎటువంటి సందేహం లేదు. మిథునము అంటే మిథునానికి 11వ స్థానము మేషమవుతుంది. మేషమైనప్పుడు మీరు మంగళవారం రోజు కుజహోరలో ఎర్రటి అరటి పండ్లు వస్తాయి మనకు. పచ్చటి అరటి పండ్లు ఉంటాయి, పసుపు ఉంటాయి, రెడ్ ఉంటాయి. రెడ్ బనానాస్ మీరు ఆవులకు తినిపించవచ్చు, తెలిసిన వాళ్ళకి పంచవచ్చు, దేవుడికి నైవేద్యం కూడా కుజహోరలో పెడితే మంచిది. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు చేస్తూ రండి. చేస్తూ చేస్తూ రాగా మీకు లాభాలు అనేవి పెరగడం మీరు గమనిస్తారు. తర్వాత కర్కాటకంకి లాభస్థానము వృషభం. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే పాలతో చేసినటువంటి పదార్థాలు, అదేవిధంగా పండ్లు, చక్కగా మీరు ఏదైనా పండ్లు పాలు పంచుతూ వస్తే చాలు. ఎవరికైనా తెలిసిన వాళ్ళకి ఇవ్వచ్చు. ఆలయంలో నైవేద్యంగా పెట్టి కూడా భక్తులకు పంచేయచ్చు. శుక్రహోరలో చేయాలి. ఇక్కడ హోరా ఇంపార్టెంట్. ఏదైతే లాభస్థానం వస్తుందో ఆ లాభాధిపతి యొక్క వారము హోర చాలా ఇంపార్టెంట్, ఇది మర్చిపోకూడదు, ఇది కండిషన్. తర్వాత సింహరాశి. సింహరాశికి లాభస్థానం మిథునమవుతుంది. మిథున రాశికి బుధుడు కారకుడవుతాడు. కాబట్టి బుధుడికి సంబంధించినటువంటి బెండకాయ రైసు లేదా కూరగాయలు, బెండకాయ పులుసుతో చేసినటువంటి అన్నదానం కూడా చేయొచ్చు. బుధుడు అంటే గ్రీన్ కలరు, ఇది బెండకాయ వస్తుంది. మామూలుగా కొంతమంది సీరియస్గా చెప్తారు, ఫన్నీగా చెప్తుంటారు. బెండకాయలు తింటే మ్యాథమెటిక్స్ వస్తుంది. మ్యాథమెటిక్స్ అంటే బుధుడు, ఇంటెలిజెన్స్ కాబట్టి బుధుడు గ్రీన్ కలర్లో ఉంటాడు. కాబట్టి బెండకాయ యొక్క రైస్ కానీ, లేదంటే మీరు అన్నము బెండకాయ పులుసు చేసి కూడా మీకు తోచిన వాళ్ళకి 10 మందికి అన్నదానం చేయొచ్చు. బుధహోరలో పెట్టాలి, ఇది ఇంపార్టెంట్. బుధవారం బుధహోరలో పెట్టాలి. అలా మీరు ఎన్ని వారాలు చేస్తూ వస్తారో మీకు రిజల్ట్ తెలిసింది. తెలిసిన తర్వాత మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. చేసే కొద్దిగా మీకు లాభాలు పెరుగుతూనే వస్తాయి, ఎటువంటి సందేహం లేదు. తర్వాత మీకు కన్యారాశి. కన్యారాశికి కర్కాటకం 11వ స్థానం అవుతుంది. 11వ స్థానముకి అధిపతి చంద్రుడు. చంద్రుడు అంటే పాలు, నీళ్లు, ఫుడ్, పండ్ల రసాలు. కాబట్టి మంచి చక్కగా మీరు మిల్క్ షేక్స్ కానీ చంద్రహోరలో సోమవారం రోజు అన్నదానం కానీ, అంటే పెరుగన్నం, కర్డ్ రైసు లాంటివి, సీతాఫలాలు లాంటివి మీరు పంచిపెట్టచ్చు. దానికి ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోండి, ఆ హోరలో పంచండి, చక్కగా మీకు లాభాలు పెరుగుతూ వస్తాయి. చేయంగా చేయంగా మీకే అర్థమవుతుంది. ఇది లాజికల్గా ఉంటుంది, ఖచ్చితంగా పనిచేస్తుంది, చేస్తే మీకే తెలుస్తుంది. తర్వాత తులారాశి. తులారాశికి 11వ స్థానము సింహం అవుతుంది. సింహం అంటే రవి. రవి అంటే ఆదివారం రోజు రవి హోరలో గోధుమలతో చేసినటువంటి చపాతీలు, పూరీలు మీరు చక్కగా పంచిపెట్టచ్చు. గోధుమతో చేసిన ఉప్మా కూడా మీరు రవి హోరలో దానం చేయాలి. ఇక్కడ దానానికి ఫలితం ఎక్కువ. నేను చెప్తున్నదంతా దానమే. మీ శక్తి మేర మీరు దానం చేయడమే కరెక్టు, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్లకు 11వ స్థానము కన్యా అవుతుంది. కన్యా రాశి కూడా బుధుడే అధిపతి. మీకు ఎలాగైతే సింహరాశి వాళ్ళకు 11వ స్థానం బుధుడు, బెండకాయతో చేసిన రైసు, బెండకాయలు, పచ్చటి కూరగాయలు, ఆకుకూరలతో చేసినటువంటి ఆహారాన్ని దానంగా ఇవ్వచ్చు. అలా ఇస్తూ వస్తే మీకు బుధవారం బుధహోరలో ఇస్తూ వస్తే మీకు వృశ్చిక రాశి వాళ్లకు ఖచ్చితంగా లాభాలు అనేవి పెరుగుతాయి. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశికి లాభం తులా అవుతుంది.
తులా అయినప్పుడు తులారాశికి శుక్రుడు అధిపతి. ఎట్లాగైతే కర్కాటక రాశి వాళ్లకు పాలు, పాల పదార్థాలు, పండ్ల రసాలు నేను చెప్పానో, అదేవిధంగా శుక్రవారం శుక్రహోరలో ఇక్కడ కూడా అదే పరిహారాన్ని మీరు చేయొచ్చు. చక్కగా మీరు మంచి ఫలితాన్ని పొందొచ్చు. మకర రాశి వాళ్లకు లాభస్థానం కుజుడవుతుంది, అంటే వృశ్చికం. మంగళవారం రోజు ఎర్రటి అరటి పండ్లు, అదేవిధంగా మీరు యాపిల్స్, టమాటా రైసు లాంటివి మీరు ఇవ్వచ్చు. ఎర్రటి రెడ్ కలర్ కేసరి కూడా మీరు దానం చేయొచ్చు, అంటే మంగళవారం కుజహోరలో. అదేవిధంగా కుంభరాశి వాళ్లకు లాభస్థానము ధనస్సు అవుతుంది. ధనుసు రాశికి అధిపతి గురువు. మీకు వృషభ రాశి వారికి చెప్పినట్టే నెయ్యితో చేసినటువంటి నేతి మిఠాయిలు కానీ, లేదు అన్నము పప్పు నెయ్యి కానీ మీరు దానం చేయొచ్చు. ఈ దానంలో చాలా శక్తి ఉంది. మీరు ఆచరణ చూస్తే ఆ ఫలితం మీరే అనుభవించవచ్చు. మీనరాశి వాళ్లకు లాభస్థానము మకరం అవుతుంది. మకరమైనప్పుడు శనివారం శనిహోరలో నువ్వులతో చేసినటువంటి స్వీట్స్, మిఠాయిలు కావచ్చు, బర్ఫీలు కావచ్చు, కేక్స్ కావచ్చు, చాలా ఈజీగా మీరు శనిహోరలో పంచవచ్చు. ఇది ఒక విధానము, ఇది ఎవరైనా చేసుకోవచ్చు. మీ స్థాయి బట్టి మీరు ఈ దాన ధర్మాలు చేసుకోవచ్చు. ఇది ఎందుకు ఇవి ఇవ్వమన్నానంటే అన్నిటికన్నా వేగంగా ఫలితాన్ని ఇచ్చేది అన్నదానం. అంటే మీరు ఇచ్చినవి వెంటనే తినేస్తారు, తినేసి బాగుండేవే ఇస్తారు, మీరు చాలా సంతోషపడిపోతారు. వెంటనే సంతోషాన్ని ఇచ్చే పదార్థం ఇవ్వాలి దానంగా ఎప్పుడు కూడా. అంటే డబ్బులు పంచలేము, తినే పదార్థాన్ని తిని తృప్తిగా తిని సంతోషపడేది ఒక అన్నము, ఆహార పదార్థాలే. వెంటనే ఫలితం మీకు స్టార్ట్ అవుతుంది. వాళ్ళు తీసుకొని తిన్న వెంటనే మీకు ఫలితం స్టార్ట్ అవుతుంది. మీ యొక్క నెగటివిటీ, మీ యొక్క వ్యతిరేక శక్తి హరించుకుపోతుంది. అందుకే అన్ని దానాలకు అన్నదానం గొప్పది. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఆహార పదార్థాలు నేను మీకు సూచించడం జరిగింది. ప్రత్యేకమైన వారాలు, హోరలు తెలియజేయడం జరిగింది. ఆ లాభాధిపతి యొక్క వారము, ఆ లాభాధిపతి యొక్క హోర, ఆ లాభాధిపతి యొక్క సంబంధిత ఆహారము ఇక్కడ పిరమిడ్ ఫార్ములా లాగా మీకు కనెక్ట్ అయింది. ఇచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. లాభాలు అనేవి మీ జీవితంలో పెరుగుతూనే వస్తాయి. చక్కగా మీరు చేసుకోవచ్చు. ఇది ఒక ఫార్ములా. ఇది ఒక వాస్తవంగా జరిగినటువంటి మీకు ఫలితాన్ని ఇచ్చేటువంటి ఒక విధానం. ఇది ఇంకా రెండో విధానం ఉంది. ఇది ఒక విధానము. ఇక రెండో విధానంలో 11వ స్థానానికి సంబంధించినటువంటి సేవ. ఇప్పుడు మీరు దానం చేశారు, ఇక సేవ చేయొచ్చు. సేవ ఎలా చేయొచ్చు అంటే మేషలగ్నానికి 11వ స్థానము కుంభరాశి అవుతుంది. కుంభరాశి అంటే మోకాళ్ళ కింద ఉన్నటువంటి పిక్కలు, మన మోకాళ్ళ కింద ఉన్నటువంటి పిక్కలు అదంతా కూడా 11వ స్థానం వస్తుంది. కాబట్టి శనివారం శనిహోరలో కీళ్ళు, నరములు, ఎముకలు, మోకాళ్ళు అనేటువంటి హాస్పిటల్ వద్ద మీరు ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైనా మందులకు మీరు సహాయం చేయొచ్చు, సేవ చేయొచ్చు. ఇది మీరు చేసుకోగలిగితే కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారికి శనివారం శనిహోరలో మేషరాశి వాళ్ళు లేదా లగ్నం వాళ్ళు ఈ పరిహారం చేసుకుంటే సేవకు ఆటోమేటిక్గా మీ యొక్క ఆ బాధ వాళ్ళకి తీరడంతో మీకు లాభం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా వృషభ రాశి లగ్నం వాళ్ళు 11వ అధిపతి కాలపురుషునికి 12వ భావం మీనం కాబట్టి పాదాలు అంటే పాదాల నొప్పితో ఉన్న వాళ్ళకి మీరు పాదరక్షలు తీసివచ్చు. అంటే ముసలి వాళ్ళకు 60 సంవత్సరాలు దాటినటువంటి పెద్దవాళ్లకు తీసివచ్చు. అలా అప్పుడు వాళ్ళు ఎప్పుడైతే మీరు పాదరక్షలు ఇస్తారో, దానం చేస్తారో, అవి వేసుకుని వాళ్ళు హ్యాపీగా సంతోషంగా తిరుగుతారో మీకు 11వ స్థానం యొక్క అనుగ్రహం ప్రారంభమవుతుంది. ఇది వైద్య సేవ కిందకు వస్తుంది. ఇంతకుముందు నేను ఆహార పదార్థాల దానం చెప్పాను, ఇది వైద్య సేవ. తర్వాత మిథున లగ్నం వారికి 11వ భావం కాలపురుషునికి మొదటి భావమైనటువంటి మేషం వస్తుంది. తలనొప్పితో బాధపడే వాళ్ళకి, శిరోబాధలు తలనొప్పితో బాధపడే వాళ్ళకు మీరు ఏదైనా వైద్య సేవ అంటే మందులు తీసివ్వడము, మీరు హెడేక్ ట్యాబ్లెట్స్ కూడా తీసి ఒక్కొక్క స్ట్రిప్ పంచండి, తప్పేం లేదు. ఎవరైనా తలనొప్పి హెడేక్తో ఉన్న వాళ్ళకు అంటే వైద్య సేవ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. అది కూడా మీరు కుజహోరలో, ఇప్పుడు ఇంతకుముందు నేను వృషభ రాశికి 11వ స్థానం మీనమన్నాను, అది గురుహోరలో ఇవ్వాలి. గురువారం రోజు గురుహోరలో ఇవ్వాలి. ఇది వచ్చేకాడికి కుజహోరలో మంగళవారం రోజు ఈ తలనొప్పిగా ఉన్న వాళ్ళకు మీరు మందులు కానీ ఇతరత్ర ఏదైనా సరే సేవ మీరు చేయొచ్చు. వాళ్ళకు అమృతాంజలి అంటే తీసి ఇచ్చినా కూడా మంచిదే, తప్పేమి లేదు. ఖచ్చితంగా తత్సంబంధమైనటువంటి కారకత్వాన్ని ఇవ్వాలి. తర్వాత మిథున లగ్నం వాళ్ళకు చెప్పేసాము. కర్కాటక లగ్నం వాళ్ళకి 11వ స్థానం కాలపురుషునికి 2వ భావంగా వృషభంగా వస్తుంది. కర్కాటక రాశి వాళ్ళకు కంటి సమస్యలు ఉన్న వాళ్లకు ఐ డ్రాప్స్ ఇవ్వచ్చు. కంటికి సంబంధించినటువంటి ఇతరత్ర ఏదన్నా మీరు ఆ చిన్న చిన్న ట్యూబ్స్ కూడా ఉంటాయి, ఇటువంటివి మీరు డొనేట్ చేయొచ్చు. శుక్రవారం రోజు శుక్రహోరలో ఇవ్వాలి. ఇక్కడ హోరా వారం చాలా ఇంపార్టెంట్. నేను ఇచ్చేసాను అంటే ఫలితం రాలేదంటే కుదరదు. తత్సంబంధమైన వారము హోర చాలా ముఖ్యం. కండ్లకు సంబంధించినటువంటి సేవ, వైద్య సేవ మీరు సెలెక్ట్ చేసుకోవాలి, తప్పదు. పెద్ద కష్టమేం కాదు. ఎంతోమంది ముసలి వాళ్ళకు కండ్లు కనిపించవు, చీకటిగా ఉంటుంది. వాళ్ళకు ఐ డ్రాప్స్ ఇవ్వచ్చు. ఇతరత్ర ఇంకేదైనా కూడా వాళ్ళకు మీరు కనుక్కొని తెలుసుకుని మీరు తీసేవచ్చు. సింహలగ్నం వాళ్ళకు కాలపురుషునికి 3వ భావం మిథునం 11వ భావంగా వస్తుంది. కాబట్టి బుధవారం రోజు బుధహోరలో చెవి, ముక్కు, గొంతు సంబంధిత సమస్యలు ఉన్న వాళ్లకు మీరు ఆ ఇయర్ డ్రాప్స్, గొంతుకు సంబంధించినటువంటి సవరించినటువంటి మీరు స్ట్రెప్సిల్స్ లాంటివి కూడా ఇవ్వచ్చు. లేదా ఇంకేదైనా మెడిసిన్స్ దానికి సంబంధించి మీరు తీసివ్వగలిగితే కనుక్కొని తీసివ్వడం, బుధవారం బుధహోరలో ఇవ్వడం మంచిది. ప్రతిరోజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది వైద్య సేవ. ఇంతకుముందు ఆహారం అన్నదానం కింద చెప్పాను, ఇప్పుడు వైద్య సేవ కింద చెప్తున్నాను. వైద్యో నారాయణ హరి అన్నారు. మీరు ఇస్తే మీరే వాళ్ళు దేవుళ్ళలాగా లెక్క అనమాట. అదే స్థితి లేని వాళ్ళకు మీరు ఇవ్వడం మంచిది. కన్యాలగ్నం వాళ్లకు కాలపురుషునికి 4వ భావమైనటువంటి కర్కాటక రాశి 11వ భావంగా వస్తుంది. కాబట్టి శ్వాసకోశ సంబంధిత ఊపిరితిత్తుల సమస్యలు ఉన్న వాళ్లకు మీరు సహాయం చేయొచ్చు. ఇన్హేలర్స్ తీసివ్వడము, లేదా జలుబు చేస్తున్నప్పుడు ఈ ట్యూబ్స్ వస్తాయి కొంచెం గొట్టాల్లాగా, అటువంటివి తీసివ్వడము, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళకు మీరు సహాయం చేయడం చాలా చాలా ఉత్తమం కన్యారాశి వాళ్ళు. అదేవిధంగా తులారాశి లగ్నం వాళ్లకు కాలపురుషునికి 5వ భావమైనటువంటి సింహము 11వ భావంగా వస్తుంది. కనుక హృదయ సంబంధ వ్యాధులు ఉన్న వాళ్ళకు మీరు సహాయం చేయవచ్చు. ఆదివారం రవిహోర. తులాలగ్నం వాళ్ళు ఇంతకుముందు ఆదివారం రవిహోరలు చేస్తే అది ఆ సేవ మీకు లాభాలను తెచ్చిపెడుతుంది. వృశ్చిక లగ్నం వాళ్ళకు కాలపురుషునికి 6వ భావంగా ఉన్నటువంటి కన్యారాశి 10వ భావంగా వస్తుంది, 11వ భావంగా వస్తుంది. కనుక కడుపు నొప్పితో బాధపడే వాళ్లకు మీరు వైద్య సహాయం చేయొచ్చు, వైద్య సేవ చేయొచ్చు, కడుపు తత్సంబంధితమైనటువంటి సమస్యలు ఉన్న వాళ్లకు. ధనస్సు లగ్నం వాళ్లకు కాలపురుషుడికి 7వ భావమైనటువంటి తులారాశి 11వ భావంగా వస్తుంది. కాబట్టి మీరు శుక్రవారం శుక్రహోరలో మూత్ర సంబంధమైనటువంటి సమస్యలు ఉన్న వాళ్ళకు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు, చిరునీరు ఎక్కువగా వెళ్తున్న వాళ్ళకు మీరు వైద్య సహాయం చేయవచ్చు శుక్రవారం శుక్రహోరలో. ఇక్కడ 11వ భావం ఏ గ్రహం అయితే వస్తుందో ఆ గ్రహానికి సంబంధించిన వారము హోర చాలా ముఖ్యం. మకర లగ్నం వాళ్లకు 11వ భావం కాలపురుషునికి 8వ భావం అయినటువంటి వృశ్చిక రాశి 11వ భావంగా వస్తుంది. కాబట్టి పైల్సు, ఫిస్టులా, మలమూత్ర సంబంధ సమస్యలున్న వాళ్లకు మీరు వైద్య సేవ చేయొచ్చు. అలా చేయడం వల్ల మీ యొక్క లాభాలు పెరుగుతాయి. అది కూడా మంగళవారం కుజహోరలో చేస్తే చాలా మంచిది. కుంభలగ్నం వాళ్ళకు 11వ భావంగా కాలపురుషుని 9వ భావం అనేటువంటి ధనస్సు మీకు 11వ భావంగా వస్తుంది. కాబట్టి తొడలు, ఇక్కడి నుంచి తొడల సమస్య, ఈ తొడల నుంచి నడుము నుంచి తొడల వరకు సమస్యలు ఉన్న వాళ్ళకు, అటువంటి సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళకు మీరు సహాయం చేయవచ్చు. అది కూడా గురువారం గురుహోరలో చేయాలి.
మీనలగ్నం వాళ్ళకు 11వ భావంగా కాలపురుషునికి 11వ భావం అయినటువంటి మకరము 11వ స్థానంగా వస్తుంది. కాబట్టి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకు మీరు వైద్య సేవ చేయడం వల్ల తత్సంబంధమైనటువంటి శనివారము శనిహోరలు చేయడం వల్ల మీకు మీ యొక్క దైనందిన జీవితంలో లాభాలు అనేవి పెరుగుతాయి. ఇది వైద్య సేవకు సంబంధించి 11వ స్థానాన్ని యాక్టివేషన్ చేసుకునేటువంటి జ్యోతిష శాస్త్ర తంత్ర జ్యోతిష విధానం. తర్వాత మూడవ విధానము, మొదటి విధానము 11వ భావాధిపతి యొక్క వారంలో హోరలో అదే సంబంధమైన ఆహార పదార్థాలు ఇవ్వమని చెప్పాము. రెండవ కాన్సెప్ట్లో 11వ భావానికి సంబంధించినటువంటి అవయవాలకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్లకు వైద్య సేవ అందించమన్నాము. మూడవ భావంలో నక్షత్ర రీతిగా మీరు ఫలితాన్ని పొందవచ్చు. ఇప్పుడు మొదటగా మేషరాశిలో అశ్విని, భరణి, కృత్తిక అనే 3 నక్షత్రాలు ఉంటాయి. ఈ మూడింట్లో రెండవది మధ్యలోనిది భరణి. ఈ మధ్యలోని వాదానికి చాలా ప్రత్యేకత ఉంది. మేషంలో ఉన్నటువంటి అశ్విని, భరణి, కృత్తికకు మధ్యలో భరణి ఉంటుంది. భరణికి చాలా ప్రత్యేకం. కావున మీ రాశికి 11వ రాశిలో వచ్చే మధ్య నక్షత్రాన్ని బలపరిస్తే లాభం వస్తుంది. అంటే మీ రాశికి 11వ రాశి అంటే మేషానికి కుంభం 11, దాంట్లో మధ్యలో రాశి శతభిషం. శతభిషానికి సంబంధించినటువంటి మీరు పరిహారం చేసుకుంటే మీకు లాభాలు పెరుగుతాయి. ఇప్పుడు మీకు మేషరాశి వాళ్ళు 11వ భావం కుంభం, దానిలో నడి నక్షత్రం అయినటువంటి శతభిష నక్షత్రానికి దీని యొక్క ఆహారం దానం చేస్తే లాభాలు పెరుగుతాయి. అంటే మేషరాశి వాళ్ళకి 11వ భావము కుంభం, కుంభంలో నడి నక్షత్రం ఏది? శతభిషం. శతభిషానికి సంబంధించినటువంటి ఆహారం ఏది? నల్లని ద్రాక్ష, బ్లాక్ గ్రేప్స్. మీరు ఆ నక్షత్రాన్ని 11వ భావంలో నడి నక్షత్రానికి సంబంధించినటువంటి బ్లాక్ గ్రేప్స్ మీరు దానంగా ఇవ్వడం వల్ల మీ యొక్క లాభాలు పెరుగుతాయి. గ్రేప్స్ తినగానే హ్యాపీగా ఫీల్ అవుతారు చక్కగా. అదేవిధంగా నల్లని ద్రాక్ష మీరు దానం ఎప్పుడు చేయాలి? రాహుకాలంలో చేస్తే మంచిది. రాహుకాలం అంటే రాహుదే ఆ నక్షత్రము, రాహుకాలం చేస్తే మంచిది. వృషభ లగ్నం వాళ్ళు వీరికి 11వ భావంలో నడి నక్షత్రంగా ఉన్నటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రానికి అనాస పండు అంటే పైనాపిల్ దానం చేయడం వల్ల మీకు లాభాలు పెరుగుతాయి. అది ఉత్తరాభాద్ర నక్షత్రము శనేశ్వరుది కాబట్టి శనివారం శనిహోరలో చేయడం చాలా మంచిది. మిథున లగ్నం వాళ్ళకి 11వ భావమైనటువంటి మేషంలోని నడి నక్షత్రమైనటువంటి భరణి నక్షత్రానికి సంబంధించినటువంటి ఉసిరికాయ లేదా నెల్లికాయ మీరు దానం చేస్తే శుక్రవారం శుక్రహోరలో చేస్తే మంచిది. కర్కాటక రాశి వాళ్ళు మీ యొక్క లాభస్థానంలో ఉన్నటువంటి వృషభంలోని నడి నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రానికి సంబంధించినటువంటి పాలకోవా, పాలతో చేసిన పదార్థాలు సోమవారం చంద్రహోరలో దానం చేస్తే మంచిది. ఇక సింహలగ్నం వాళ్ళు మీ యొక్క లాభస్థానమైనటువంటి మిథునంలోని నడి నక్షత్రం అంటే ఆరుద్ర నక్షత్రం యొక్క అరటి పండ్లు రాహుకాలంలో బుధవారం రోజు రాహుకాలంలో దానం చేస్తే మంచిది. ఇక కన్యాలగ్నం వాళ్ళు వీరికి 11వ స్థానమైనటువంటి కర్కాటక రాశిలోని నడి నక్షత్రమైనటువంటి పుష్యమికి చెందినటువంటి సాంబార్ రైస్ మీరు శనివారం రోజు శనిహోరలో దానం చేస్తే మంచిది. పుష్యమి నక్షత్రం అంటే శనేశ్వరుడిది కాబట్టి శనివారం శనిహోరలో చేస్తే మంచిది. తులాలగ్నం వాళ్ళు వాళ్ళకి 11వ భావంలోని నడి నక్షత్రమైనటువంటి పుబ్బ నక్షత్రానికి చెందినటువంటి లెమన్ అంటే నిమ్మకాయ, లెమన్ రైసు మీరు శుక్రవారం శుక్రహోరలో దానం చేస్తే మంచిది. అదేవిధంగా వృశ్చిక లగ్నం వాళ్ళకు 11వ భావంలోని కన్యా రాశిలోని నడి నక్షత్రం హస్త నక్షత్రానికి చెందినటువంటి హస్త నక్షత్రానికి సంబంధించిన ఆరెంజ్ పండ్లు, ఆరెంజ్ జ్యూసు, ఆరెంజ్కి సంబంధించిన చాక్లెట్స్, మిఠాయిలు మీరు దానం చేయవచ్చు. అది కూడా మీరు సోమవారం చంద్రహోరలో చేస్తే మంచిది. ధనుసు లగ్నం వాళ్లకు 11వ భావమైన తులాలోని నడి నక్షత్రమైనటువంటి స్వాతికి చెందినటువంటి కాఫీ లేదా తేనె, coffee chocolates, coffee, honey chocolates, lemon tea, honey lemon tea ఇటువంటివి మీరు శుక్రవారము శుక్రహోరలో దానం చేస్తే మంచిది. మకర లగ్నం వాళ్ళకు 11వ భావన వృశ్చికంలోని నడి నక్షత్రమైనటువంటి అనురాధకు చెందిన పొంగలి, మనం తినేడు పొంగలి అనురాధ నక్షత్రం దానం చేస్తే శనివారం శనిహోరలు చేస్తే దానం చేస్తే మంచిది. ఇక కుంభ రాశికి సంబంధించి 11వ స్థానంలో ఉన్నటువంటి గురు రాశి అయినటువంటి ధనుసు రాశిలో నడి నక్షత్రం అయినటువంటి పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించినటువంటి మీరు ఏదైనా సరే శుక్రుడికి సంబంధించినటువంటి హల్వా, నేతితో చేసిన హల్వా కానీ జిలేబీ ఇటువంటి ద్రవరూప పదార్థాలైనటువంటి తీయటి పదార్థాలను మీరు శుక్రవారం శుక్రహోరలు దానం చేస్తే మంచిది. అదేవిధంగా మీనరాశికి సంబంధించి లగ్నానికి సంబంధించి 11వ రాశి అయినటువంటి మకర రాశికి సంబంధించి నడి నక్షత్రం అయినటువంటి శ్రవణం నక్షత్రానికి సంబంధించినటువంటి మీరు పాలు, పాల పదార్థాలను మీరు మిల్క్ కూడా ఇవ్వచ్చు. చంద్రహోరలో సోమవారం రోజు ఇవ్వడం చాలా మంచిది. ఈ విధంగా ప్రతి రాశి వాళ్ళు వాళ్ళ ఒక 11వ రాశిలోని నడి నక్షత్రం మధ్యలో వచ్చే నక్షత్రానికి సంబంధించిన ఆహార పదార్థాన్ని అదే వారం అదే హోరలో ఇవ్వడం కూడా చాలా మంచిది. ఇప్పుడు మీకు లాభస్థానానికి సంబంధించినటువంటి రాశ్యాధిపతి యొక్క ఆహారాన్ని దానంగా అన్నదానంగా ఇవ్వచ్చు అని ఒక విధానం చెప్పాము. రాశ్యాధిపతికి లాభస్థానమైనటువంటి గ్రహానికి సంబంధించి వైద్య సేవ చేయమని రెండో పరిహారం చెప్పాము. లాభస్థానానికి సంబంధించి ఆ లాభ రాశిలో ఉన్నటువంటి నడి మధ్య నక్షత్రానికి సంబంధించినటువంటి ఆహార పదార్థాన్ని అదే వారం అదే హోరలో ఇవ్వమని చెప్పాము. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీరు ఏ నక్షత్రం అయితే వస్తుందో ఆ నక్షత్రం రోజు ఆ హోరలో కూడా ఇవ్వచ్చు. ఉదాహరణకు మేషానికి కుంభరాశిలో శతభిష నక్షత్రం కాబట్టి శతభిష నక్షత్రం రోజు రాహుకాలంలో ఇవ్వచ్చు. శతభిష రాహుకి హోరలేదు కాబట్టి ఇక్కడ నక్షత్రం ఉన్న రోజు ఆ నక్షత్రాధిపతి యొక్క హోరలో కూడా ఇవ్వచ్చు. మీకు ఖచ్చితంగా కనెక్టివిటీ ఉంటుంది. మీ యొక్క లాభస్థానాన్ని బలపరుచుకునేటువంటి అతి సులభమైనటువంటి విధానము. ప్రతి ఒక్కరు కూడా జాతకంలో వాళ్ళ యొక్క లాభస్థానాన్ని ఎప్పుడు దాన్ని యాక్టివేట్ చేస్తూనే ఉంటేనే లాభాలు వస్తూనే ఉంటాయి. దానికి సంబంధించి మీరు ఎలా చేసుకోవాలో మూడు రకాల విధానాలు చెప్పించడం జరిగింది. మూడు సులభతరమైనవే. తంత్ర జ్యోతిష విధానంలో ఉన్న పరిశోధనల ప్రకారం మాత్రమే ఇవి తెలియజేయడం జరుగుతుంది. మీరు ఆచరించుకుని చక్కటి ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాము. శుభం.